Welcome to New T V Telugu. ఎన్నికల్లో ఈవీఎం యంత్రాలను ఉపయోగించడంపై టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓటింగ్లో జరిగే అవకతవకలు, హ్యాకింగ్ను నివారించేందుకు ఈవీఎంలను ఎన్నికల వినియోగం నుంచి తొలగించాలని సూచించారు మస్క్.
ఎన్నికల ఓటింగ్ సమయంలో ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలు హ్యాకింగ్కి గురవడంపై సంచలన వ్యాఖ్యలు చేశారు టెస్లా, స్పేస్ ఎక్స్ అధినేత ఎలన్ మస్క్. ఎన్నికల ప్రక్రియలో ఈవీఎంలను తొలగించడంతోనే హ్యాకింగ్ను నివారించవచ్చన్నారు. ఇప్పుడు ఆయన వ్యాఖ్యలు రాజకీయ దుమారానికి దారితీసేలా కనిపిస్తున్నాయి. అమెరికా నియంత్రణలోని ప్యూర్టో రికోలో ఇటీవల నిర్వహించిన ప్రైమరీ ఎన్నికల్లో అవకతవకలు చోటు చేసుకున్నాయన్న ఆరోపణల నేపథ్యంలో మస్క్ ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే మస్క్ వ్యాఖ్యలను తిప్పికొట్టింది భారత్. మనం ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను తొలగించాలి. వీటిని వ్యక్తులు లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సాయంతో హ్యాక్ చేసే ప్రమాదం ఉంది. ఇది దేశానికి నష్టాన్ని కలిగిస్తుంది అంటూ సోషల్ మీడియా ఎక్స్ వేదికగా ఓ పోస్ట్ చేశారు ఎలాన్ మస్క్. ప్యూర్టోరికోలో ఇటీవల తలెత్తిన ఎన్నికల వివాదాల కారణంగా అక్కడి అధికారులు ఈవీఎంల భద్రతపై దృష్టి సారించారు. అమెరికా మాజీ అధ్యక్షుడు జాన్ ఎఫ్ కెనడీ సమీప బంధువు రాబర్ట్ ఎఫ్ కెనడీ జూనియర్ ఈ హ్యాకింగ్ ఆరోపణలు చేశారు. ఈవీఎంలలో అవకతవకలు చోటు చేసుకున్నాయని, పేపర్ ట్రయల్ ఉంది కాబట్టి సమస్యను గుర్తించామన్నారు. ఈ సమస్యలను నివారించేందుకు పేపర్ బ్యాలెట్ తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఎలాన్ మస్క్ ఈవీఎం వ్యాఖ్యలకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ మద్దతు పలికారు. భారత్లోని ఈవీఎంలను బ్లాక్ బాక్సులుగా పేర్కొన్నారు. వాటిని పరిశీలించేందుకు ఎవరికీ అనుమతి లేదని, దేశంలోని ఎన్నికల ప్రక్రియలో పారదర్శకత గురించి తీవ్రమైన ఆందోళనలు తలెత్తుతున్నాయంటూ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. సంస్థలకు జవాబుదారీతనం లేనప్పుడు ప్రజాస్వామ్యం అనేది బూటకమని, మోసానికి గురవుతుందంటూ రాసుకొచ్చారు. మస్క్ పోస్టుపై కేంద్ర మాజీ మంత్రి రాజీవ్ చంద్రశేఖర్ స్పందించారు. ఈవీఎంల హ్యాకింగ్ ఇండియాలో సాధ్యం కాదన్నారు. ఇటీవలే సార్వత్రిక ఎన్నికలను విజయవంతంగా పూర్తి చేశామని తెలిపారు. ఈవీఎంలకు ఇంటర్నెట్ కనెక్షన్ గానీ, వైఫై లేదా బ్లూటూత్ కనెక్షన్ లేదని గుర్తు చేశారు. అప్పుడు హ్యాకింగ్కు ఎలా అవకాశం ఉంటుందని రాజీవ్ చంద్రశేఖర్ ప్రశ్నించారు.